ఈరోజు మనం నవరాత్రుల్లో దేవికి ఏ రోజు ఏ రంగు చీర కట్టాలి, ఆ రంగుల ప్రాముఖ్యత ఏమిటి అనేది తెలుసుకుందాం. నమస్కారం అండి, Beauty with Smile ఛానల్కి స్వాగతం. నవరాత్రులు ప్రతిరోజు ఒక కొత్త వేడుక, ఒక కొత్త శక్తి. మనం ఈ 9 రోజులు రంగుల ప్రపంచంలో మునిగిపోతాం. కానీ ఈ రంగులు కేవలం మన ఆనందానికి, వేడుకకు మాత్రమే కాదు. ప్రతిరోజు మనం ధరించే రంగు వెనుక ఒక పవిత్రమైన కథ, ఒక గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. ఈ 9 రంగులు అమ్మవారు మనకు అందించే దివ్యమైన శక్తులకు ప్రతీకలు. మొదటి రోజు శైలపుత్రీదేవిని మనం నారింజ రంగులో పూజిస్తాం. ఉదయిస్తున్న సూర్యుని మొదటి కిరణాల మాదిరిగా ఈ రంగు శక్తి, సంతోషం మరియు కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. ఇది మన జీవిత ప్రయాణంలో మొదటి అడుగు. రెండవ రోజు తెలుపు రంగు బ్రహ్మచారిణీ దేవి. రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవికి తెలుపు రంగు సమర్పిస్తాం. స్వచ్ఛతకు, శాంతికి చిహ్నమైన ఈ రంగు ఆమె తపస్సు చేసిన ప్రశాంతమైన స్వభావాన్ని సూచిస్తుంది. ఈ రంగు మన మనసుకు నిర్మలత్వాన్ని, శాంతిని ఇస్తుంది. మూడవ రోజు ఎరుపు రంగు చంద్రఘంటాదేవి. మూడవ రోజు చంద్రఘంటాదేవిని ఎరుపు రంగుతో పూజిస్తాం. ఎరుపు రంగు శక్తికి, ప్రేమకు, ధైర్యానికి ప్రతీక. మనలోని భయాలను, అడ్డంకులను ధైర్యంగా దాటమని ఈ రంగు మనకు గుర్తు చేస్తుంది. నాలుగవ రోజు రాయల్ బ్లూ, నీలం రంగు కూష్మాండాదేవి. నాలుగవ రోజు కూష్మాండాదేవిని రాయల్ బ్లూ రంగులో ఆరాధిస్తాం. ఈ రంగు ఆరోగ్యాన్ని, సంపదను, అలాగే శ్రేయస్సును సూచిస్తుంది. ఇది ఆకాశం యొక్క అంతులేని లోతును, అమ్మవారు మనకు ఇచ్చే అపారమైన అనుగ్రహాన్ని తెలియజేస్తుంది. ఐదవ రోజు పసుపు రంగు స్కందమాత. ఐదవ రోజు స్కందమాతను పసుపు రంగులో పూజిస్తాం. పసుపు రంగు ఉత్సాహానికి, ఆనందానికి, అలాగే సానుకూల దృక్పథానికి చిహ్నం. తల్లి ప్రేమ ఎంత పవిత్రంగా, ప్రకాశవంతంగా ఉంటుందో ఈ రంగు అదే సూచిస్తుంది. ఆరవ రోజు ఆకుపచ్చ రంగు కాత్యాయని దేవి. ఆరవ రోజు కాత్యాయని దేవిని ఆకుపచ్చ రంగుతో పూజిస్తాం. ఆకుపచ్చ రంగు ప్రకృతికి, కొత్త ఆరంభాలకు, ఎదుగుదలకు ప్రతీక. ఈ రంగు మన జీవితంలో కొత్త అవకాశాలను, సాఫల్యతను ఆహ్వానిస్తుంది. ఏడవ రోజు బూడిద రంగు కాళరాత్రి దేవి. ఏడవ రోజు కాళరాత్రి దేవిని బూడిద రంగులో పూజిస్తాం. బూడిద రంగు చెడును, అజ్ఞానాన్ని నాశనం చేయడానికి ప్రతీక. ఈ రంగును ధరించడం ద్వారా మనలోని చెడుని నాశనం చేసుకొని వివేకాన్ని పొందుతాం. ఎనిమిదవ రోజు ఊదా రంగు మహాగౌరీదేవి. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవిని ఊదా రంగులో పూజిస్తాం. ఈ రంగు సంపద, కీర్తి మరియు ఐశ్వర్యానికి ప్రతీక. ఇది రాజరికపు శక్తిని, దైవిక కీర్తిని సూచిస్తుంది. తొమ్మిదవ రోజు లేత ఆకుపచ్చ రంగు సిద్ధిధాత్రి దేవి.
చివరి రోజు సిద్ధిదాత్రి దేవిని లేత ఆకుపచ్చ రంగులో పూజిస్తాం. ఈ రంగు విజయం, సాఫల్యం మరియు అదృష్టానికి ప్రతీక. ఇది 9 రోజుల పోరాటం తర్వాత సాధించిన పరిపూర్ణతను, సంపూర్ణ విజయాన్ని సూచిస్తుంది. ఈ రంగులన్నీ కేవలం దుస్తులు కాదు, అవి అమ్మవారిని మన మనసులోకి ఆహ్వానించే పవిత్రమైన మార్గాలు.